ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
స్థాయిలో రాష్ట్ర నలుమూల నుంచి ఉద్యోగస్తుల్ని తరలించడం, మరి ఇక్కడ కార్యాచరణ రూపొందించడంలో భాగంగా ఈరోజు పెద్దలు గౌరవనీయులు మరి పిలవందే తడవుగా అనేకమైనటువంటి పనులున్నప్పటికీ కూడా మరి పిలవందే తడవుగా ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు యానాదుల ఆనిముత్యం పెద్దలు గౌరవనీయులు శ్రీమతి పోట్లూరి స్రవంతి జయవర్ధన్ గారు మరియు వారి భర్త మరి జయవర్ధన్ గారు ఈరోజు ఈ
యానాదుల ఆనిముత్యం మరి అనేక సంవత్సరాలుగా పోరాటం చేసిన తరుణంలో మరి నెల్లూరు నగరంలో మరి మేయర్గా మరి యానాదులకి అవకాశం కల్పించినటువంటి అవకాశం చేకూర్చుకున్నటువంటి పెద్దల గౌరవనీయులు శ్రీమతి పోట్లూరి స్రవంతి జయవర్ధన్ గారు మరి వారి భర్త జయవర్ధన్ గారు, అదేవిధంగా మరి యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర కమిటీ సభ్యులందరూ కూడా మరియు అభిమానులకి శ్రేయోభిలాషులకి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈరోజు మరి యానాదుల గజిటెడ్ నాన్ గజిటెడ్ ఉద్యోగుల రాష్ట్ర ప్రథమ సభ ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే మేము ఒకటే సూటిగా అడగదలుచుకున్నాం. మరి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి జాతులు ఉన్నాయి. అందులో మరి గిరిజనులు ఉన్నారు. ఆ గిరిజనుల్లో యానాదులు మరి అట్టడుగా పరిస్థితుల్లో దౌర్భాగ్య స్థితిలో ఈరోజు యానాదులు కొట్టుమిట్టాడుతూ మరి ఈరోజు యానాది కాలనీలోకి వెళ్తే మరి ఎవరిని అడిగినా మరి మీకు మీ స్థితిగతులు ఏంటి, మీ పరిస్థితులు ఏంటంటే ఏ కుటుంబాన్ని అడిగినా కూడా ఆధార్ కార్డు లేదు, మరి రేషన్ కార్డు లేదంటే దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి అనేక మంది ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రులు చూస్తూ ఉన్నాం, కొత్త ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి, మరి ప్రభుత్వాలు పోతూ ఉన్నాయి. యానాదుల పరిస్థితి దుస్థితి ఎక్కడ వేసిన గొంగళ అన్నట్లుగా ఈరోజు రాష్ట్రంలో ఉందంటే మరి ఎవరు సిగ్గుపడాలి, దీని కారకులు ఎవరు అనేటువంటి పరిస్థితి ఈరోజు మరి అధికారుల్ని మరి రాజకీయ పార్టీ నాయకుల్ని ఈ వేదిక ద్వారా అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా మరి నిన్నగాక మొన్న మరి ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు జరిగినాయి. మరి నూతనంగా ఈ రాష్ట్రంలో మరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం, ప్రమాణ స్వీకారం చేయటం, మరి మంత్రుల్ని క్యాబినెట్లో మంత్రుల్ని ఫిలప్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు మరి ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారిని మేము ఈరోజు అడుగుతా ఉన్నాం, సార్ మీరు ఎన్నికల ముందు మరి ఈ రాష్ట్రంలో అట్టడుగునటువంటి యానాదులకి యానాది డెవలప్మెంట్ కార్పొరేషన్ నేను ముఖ్యమంత్రి అయిన తక్షణం ఇస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి సార్ మీరు యానాదులని దృష్టిలో పెట్టుకొని మరి యానాదులు పరిస్థితిని మీరు తెలుసు కాబట్టి, దగ్గరుండి చూశారు కాబట్టి యానాదుల డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇవ్వాలని చెప్పి యానాదుల తరపున మహాకూటమి తరపున మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఎడ్యుకేటెడ్ చూస్తే మరి యానాదులకి మరి గిరిజనులకి గురుకుల పాఠశాలలు ప్రవేశపెట్టారు. మరి గురుకుల పాఠశాలలో చూస్తే మౌలిక వసతులు లేవు. మరి బిడ్డలకి చదువుకునే దానికి అనేకమైనటువంటి పరిస్థితులు ఈరోజు మౌలిక వసతులు లేక మా బిడ్డలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, విద్యకు దూరం అవుతూ ఉన్నారు. కాబట్టి గురుకుల పాఠశాలలో మౌలిక వసతులు ఏర్పాటు చేసి మరి మా బిడ్డలు భావితరాల భవిష్యత్తు మరి ఎడ్యుకేటెడ్ ముందుకెళ్లే విధంగా మరి అధికారులు మరి పాలకులు మరి యొక్క దృష్టి సారించాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో మేము అనేక ఉద్యమాలు అనేక పోరాటాలు చేస్తున్న తరుణంలో మేము ఈరోజు ఈ రాష్ట్రంలో మరి ఏజెన్సీ ప్రాంతం మరి మైదాన ప్రాంతాన్ని బేరేజ్ చేసుకుంటే మరి ఏజెన్సీ ప్రాంతంలో ఏడుగురు శాసనసభ్యులు, ఒక పార్లమెంట్ సభ్యుడు, మరి మరి ట్రైకార్, మరి ఎస్టీ కమిషన్ ఇన్ని గిరిజనులకు ఉన్నప్పుడు మరి గిరిజనుల్లో అత్యధిక శాతం యానాదులు ఉన్నప్పటికీ కనీసం మాకు ఏ నామినేటెడ్ పోస్ట్ కూడా ఇవ్వకపోవటం అనేది జనాభా ప్రాతిపదికన యానాదుల జనాభా ప్రాతిపదికన కనీసం మాకు నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే అనేకమైన సమస్యలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి కాబట్టి యానాదులపైన దృష్టి సారించి మరి రాజకీయ పాలకులు, అధికారులు అందరూ కూడా యానాదుల యొక్క అభివృద్ధికి సంక్షేమం దిశగా అడుగులు వేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మీరందరూ కూడా యానాదుల యొక్క స్థితిగతులను అధ్యయనం చేసి యానాదులకి సహకరించి యానాదుల అభివృద్ధికి తోడ్పాటునిస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ మరి మరొకసారి మీడియా ప్రతినిధులకి మరి ఇక్కడ చేసినటువంటి నా యానాది రక్త బంధువులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. మరి టౌన్ హాల్లో మరి యానాది సంఘాల మహాకూటమి సారథ్యంలో మరి యానాదులకు సంబంధించిన ఇరవై ఎనిమిది సంఘాల యానాదులకు సంబంధించిన ప్రతినిధులు ఈరోజు రాష్ట్ర నలుమూల నుంచి మరి ఇక్కడ జరుగుతున్నటువంటి యానాదుల గెజిటెడ్ అండ్ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల ప్రథమ సభకి.